ట్రాన్స్పరెంట్ పెట్టుకోవడం మంచిది, లేదా గ్లాస్ డోర్ పెట్టుకోవడం మంచిది. ఈ గ్లాస్ డోర్ లేదా ట్రాన్స్పరెంట్ డోరుకు గంటలు ఎప్పుడైతే డోర్ ఓపెన్ చేసినా లేదా క్లోజ్ చేసినా లేదా డోర్ టచ్ చేసినా గంటలు శబ్దం వచ్చే విధంగా ఏర్పాటు చేసుకుంటే మనకు దేవాలయంలో ఉన్న ఫీలింగ్ వస్తుంది, మనకు దేవుడు మన ఇంట్లో కొలువై ఉన్నట్లు ఫీలింగ్ వస్తుంది. కాబట్టి గంటలు ఉన్న ఇంటి డోరును ఏర్పాటు చేసుకోవడం మంచిది. మరి లోపలికి వెళ్ళిన తర్వాత మనము తూర్పు తిరిగి అభిముఖంగా ఉండే విధంగా, మనం దేవుడు పడమర వైపు చూస్తూ ఉండే విధంగా చిత్రపటాలను ఏర్పాటు చేసుకుంటాం. ఈ పటాల్లో మన కులదైవం ఎవరైతే ఉన్నారో, వెంకటేశ్వర స్వామి, శివుడు, అమ్మవారు ఎవరైతే ఉన్నారో వారి ఫోటో పెద్దదిగా ఉండాలి. పైన గోడకి చిత్రపటం ఉండాలి, మళ్ళీ కింద ఫోటో ఉంటే అది పెద్దదిగా ఉండాలి. మిగిలిన అన్ని దేవతల ఫోటోలు